ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమోస్తు సర్పేభ్యో నమ. ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యో సర్పేభ్యో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ఈం నాం స్వాం శరవణభ మణవరసరా సౌ క్లీం హ్రీం శ్రీం ఓం స్వా. ఈ రోజుని మనం సర్పరాజ మంత్రం గురించి విశేషం గురించి చెప్పుకుందాం. ఇది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో చాలా పండగలు ఉన్నాయి, చాలా విశిష్టమైన రోజులు ఉన్నాయి. ఆ ఆ విశిష్టమైన రోజుల్లో ఇప్పుడు వచ్చేటువంటి అమా ఆషాఢ అమావాస్య వెళ్ళగానే వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి, అదేవిధంగా పంచమి, నాగపంచమి కూడా చాలా విశిష్టమైన రోజులు. ఈ రెండు రోజుల్లో గనక మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రాన్ని గనక జపం చేసినట్టయితే నూట ఎనిమిది సార్లు చేస్తే లక్ష జపంతో సమానమన్నారు. ఎందుకయ్యా అంటే అలాగా ఏదో మనకి <coughs> ఏదో ఆఫర్ ఇస్తున్నారు స్వామి అనుకోవద్దు. ఎంచేతంటే ఇది మీకు అందరికీ తెలుసున్నదే. ఏ విధంగా అంటే శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అన్నారు. అంటే ఒకసారి రామ అన్నట్టయితే వెయ్యి సార్లు విష్ణుమూర్తి నామంతో సమానమని భీష్ముల వారు చెప్పారు. అదేవిధంగా ఈ రెండు రోజులు కూడా కనుక ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చవితి, అదేవిధంగా పంచమి, అంటే రేపు వచ్చేటువంటి ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖుని కనుక మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రాన్ని కనుక జపం చేసినట్టయితే నూట ఎనిమిది కనుక చేసినట్టయితే లక్షతో సమానం అనేది మీకు ఆధారం అక్కడ చూపించాను కదా. మీకు అదేవిధంగా మీకు ఇంకా మీకు అందరికీ తెలుసు, రోజు దీపం పెట్టకపోయినా కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగించినట్టయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. అంటే వాళ్ళ కనుక వెలిగిస్తున్నట్టయితే రోజు దీపం పెట్టుకున్నట్టే అని మనకి ఉంది కదా నానుడి. అదేవిధంగా ఈ రోజుని చాలా విశిష్టమైన రోజులు ఈ రెండు రోజులు కూడా. అంచేత ఈ శ్రావణ మాసంలో అందులోనూ ఎందుకు అంత విశిష్టత చెప్పాడంటే ఈ శ్రావణ మాసం అంటే వర్ష ఋతువు. ఈ వర్ష ఋతువులో సర్పాలు బయటకు వచ్చి తిరుగుతూ ఉంటాయి. అలా తిరుగుతూ ఉన్నప్పుడు అంచేతే కూడా ఈ చాతుర్మాస దీక్ష, ఈ చాతుర్మాస దీక్షలో అందుకే కూడా ఈ సన్యాసులు, పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా చాతుర్మాస దీక్షలో ఎక్కడికి కదలకుండా ప్రయాణం చేయకుండా ఒకచోటే ఉండి దీక్షని ఆచరించుకుంటూ ఉంటారు. అంచేత ఈ శ్రావణ మాసంలో ఈ ఈ రెండు రోజులు గనక చేసినట్టయితే చాలా విశిష్టమైన రోజులు ఇవి. ఎవరికయ్యా అంటే మామూలుగా మనకు జాతక లగ్నంలో జాతకంలో రాహుదోషం ఉన్నవాళ్ళు, అంటే ఒకటో స్థానంలో జన్మలగ్నాత్తు ఒకటో స్థానంలో కానీ, ఏడో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ రాహు ఉన్నప్పుడు వాళ్ళు, అదేవిధంగా కుజ మహాదశ కుజదోషం ఉన్నవాళ్ళు, అంటే జాతక లగ్నంలో ఒకటో స్థానంలో, రెండో స్థానంలో, నాలుగో స్థానంలో, ఎనిమిదో స్థానంలో, పన్నెండవ స్థానంలో కుజదోషం ఉన్న వాళ్ళు కూడా కుజదోషం ఉన్న వాళ్ళు కూడా ఈ సర్పదోషాన్ని ఈ సర్పశాపాన్ని ఉన్న వాళ్ళు కూడా ఇది అవసరం అవుతుంది. అదేవిధంగా వంటి మీద ఇవేమీ మనకి జాతకాలు లేవు, ఇవేమీ లేవు కదా, మనకి తెలియవు, ఏంటో జాతకం మనకి సరిగ్గా రాశారో లేదో అంటే కూడా కూడా అదేవిధంగా వివాహం అవని వాళ్ళు, వివాహం లేట్ అవుతున్న వాళ్ళు, వివాహం కోసం లేట్ అవుతున్న వాళ్ళు, అదేవిధంగా మొగుడు పెళ్ళ మధ్యలో విభేదాలు ఉన్నవాళ్ళు, అలాగే సంతాన ప్రాప్తి కోసం సంతాన ప్రాప్తి కోసం కూడా ఈ రోజుని ఈ రెండు రోజులు కూడా చేసుకుంటారు. సంతాన ప్రాప్తి కలగాలనుకునే వాళ్ళు కూడా ఈ రెండు రోజులు జపం చేసుకుంటూ ఉంటారు. ఈ జపం చేసుకున్నట్టయితే అదేవిధంగా ఇప్పుడు గోచారరీత్యా అవి జన్మలగ్నాలు కుండల్ని తెలియకపోయినా మనకి జాతక ప్రకారంగా ఇప్పుడు మీనరాశిలో ఉన్నాడు రాహు, మీనరాశిలో గోచారరీత్యా మీనరాశిలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా చేయవలసిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఇప్పుడు మీనరాశి వారు ఒకరు, అదేవిధంగా వ్యయరాశి అవుతుంది కనుక కుంభరాశి వారు ఒకరు, అదేవిధంగా తులారాశి వాళ్ళు ఒకరు. వాళ్ళకి అసలే గురుబలం కూడా లేదు, అదేవిధంగా రాహుబలం కూడా లేదు. అంచేత రాహు తులారాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు కూడా ఈ ఈ ఇబ్బంది ఉంటుంది రాహు రీత్యా. అదేవిధంగా కుజుడు వృషభంలో ఉన్నాడు, కుజుడు వృషభంలో ఉన్నాడు కనుక వృషభ రాశి వారు, మిథున రాశి వారు, తులారాశి వారు కూడా ఇది చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొక మాటలో చెప్పాలంటే సంతాన అభివృద్ధి కోసం కూడా, సంతాన అభివృద్ధి, పిల్లలు చల్లగా ఉండాలనుకునే వాళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు. ఏం చేతంటే పిల్లలు చల్లగా ఉండాలని ఎవరు కోరుకోరు. కుపుత్రాజాయితే దుర్మార్గుడైన పుత్రుడు పుట్టచ్చు కానీ దుర్మార్గురాలైన తల్లి ఉండదు అని కుపుత్రాజాయితే కుమాత నజాయితే అని చెప్పాడు శంకరాస్వామి. కుపుత్ర జాయితే దుర్మార్గుడైన పుత్రుడు పుట్టొచ్చు కానీ దుర్మార్గురాలైన తల్లి మాత్రం పొరపాటును కూడా ఉండదు. అంచేత గర్భం బాగుండాలని, పిల్లలు బాగుండాలని కూడా ఈ రోజుని అందరూ కూడా ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రాన్ని శరవణ భవ, ఓం శం శరవణ భవ, ఇది ఎంతో ఉండదు మంత్రం కూడా చిన్నగా ఉంటుంది. శం శరవణ భవ అంటే శరవణులు అంటే దర్భలు, ఆ దర్భంలో పుట్టాడట ఆయన, బరి దర్భంలో పుట్టాడు ఆయన. ఆ పార్వతీ అమ్మవారి యొక్క వీర్యాన్ని భరించలేకపోతే, ఎవరు భరించలేకపోతే అక్కడ వదిలేస్తే ఆఖరిని అదొక పెద్ద కథ, ఆ కథ అంతా ఇప్పుడు ఎందుకని ఆ శరవణలో అంటే బరిహస్సు ఆ దర్భంలో పుట్టాడు. ఆ బర్ ఆ దర్భంలో పుట్టాడు కనుక ఆయనకి శరవణ భవ అనే మంత్రాన్ని కనుక చేసినట్టయితే ఈ శరవణ భవ అనే మంత్రాన్ని ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ రెండు రోజులు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మనం చేసుకున్నట్టయితే సంతానోత్పత్తి, ఉద్యోగ అభివృద్ధి, అదేవిధంగా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, వివాహం కాని వారికి వివాహం పెందరాళై అవుతూ ఉంటుంది. సంతానం శీఘ్రంగా స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈ <clears throat> శాంతి లేనిదే అశాంతి కోరుతుంది కనుక ఈ రోజుని చేసి నువ్వులు బెల్లం అంటే చిమ్మిలి అంటారు, కొన్ని ప్రాంతాల్లో దీని పేరు చిమ్మిలి అంటారు, అదే నువ్వులుండలు, అదే చిమ్మిలు చిమ్మిలుండలు అంటారు. ఈ చిమ్మిలి కనుక మనం నివేదన స్వామివారికి నివేదన పెట్టొచ్చు. ఇది అందరూ కూడా ఇంట్లో అందరూ తినొచ్చు, ఎవరికైనా పెట్టొచ్చు. ఆ చిమిలి ఎందుకయ్యా చెప్పాడంటే భార్యాభర్తలు ఆ చిమి బెల్లమును నువ్వులు కలిస్తే విడదీయటం ఎవడి వల్ల నభూతో నభవిష్యతి, ఎవడో విడదీయలేడు. బెల్లం ఎంతో కొంత నువ్వు ముక్క నువ్వుని విడదీసినా దాన్ని బెల్లం ముక్క అడ్డుకునే వస్తుంది, కానీ విడదీయకుండా విడదీయటం అనేది నభూతో నభవిష్యతి. అంచేత మనం ఈ ఈ రోజుని పూజ చేసుకున్న తర్వాత, ఈ జపం చేసుకున్న తర్వాత ఓం శం శరవణ భవ, ఓం శం శరవణ భవ అనే మంత్రాన్ని ఈ రెండు రోజులు జపం చేసుకుని స్వామి యొక్క అనుగ్రహం పొంది మనం మన యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని, స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారని భావిస్తున్నాను. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే.